బ్రహ్మరంధ్రాన్ని ఓపెన్ చేయనీకనే వచ్చినట్టు. అంటే ప్రతి మనిషికి తొమ్మిది రంధ్రాలు ఉంటాయి. అయితే అందరికీ రాదు. మరి గురువుకి గురువు దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఆ పదవ రంధ్రం గురించి అర్థమవుతుంది. నువ్వు వచ్చినావు గురువు దగ్గరికి అంటే నీకు ఆ పదవ రంధ్రం అర్థమైతే, నువ్వు సాధన చేస్తే, నువ్వు కరెక్ట్గా గురువుని చేరితే కాదు, గురువు చెప్పిన సాధన చేయాలి. గురువు ఏమేం చెప్తుండు, ఎట్లెట్లా సాధన చేయాలి, ఎట్లా మంత్ర జపం చేయాలి, ఎట్లా ధ్యానం చేయాలి, ఆ ధ్యానం ద్వారానే మనం పదవ రంధ్రాన్ని చేరుతాం. మనం కడుపులో ఉన్నప్పుడు మనకు పదవ రంధ్రం ఉంది, ఆ జ్ఞానం ఉంది, బయట పడ్డమా పదవ రంధ్రం మూసుకుపోయింది. మళ్ళీ ఆ మూసుకుపోయిన కడుపులో ఉన్నటువంటి ఆ పదవ రంధ్రం ఓపెన్ అయిందా బ్రహ్మరంధ్రము, అప్పుడున్న జ్ఞానము పుట్టిన తర్వాత ఉండదు. మళ్ళీ అట్లాంటి జ్ఞానము సస్వరూపం, మర్చిపోయిన సస్వరూపము మరల నామది ఎరుక చేశాను, గురువే ఎరుక చేస్తాడు. నేను మర్చిపోయిన కడుపులో నుండి బయటకు, కడుపులో ఉన్నప్పుడు గుర్తుంది, కడుపులోకి వెళ్ళి బయటకు వచ్చినానా జ్ఞానం మర్చిపోయినా, నేనెవరు మర్చిపోయినా, నేను ఎవరు చెప్పేది ఎవరు, గురువే చెప్తాడు. కాబట్టి గురువే ఆ రంధ్రాన్ని నీకు చూపించగలుగుతాడు, పదవ రంధ్రాన్ని చూపి, అదే బ్రహ్మరంధ్రము అంటారు. సాధన చేస్తే మన లోపలనే బ్రహ్మరంధ్రం ఉంటది. ఎవరైతే బ్రహ్మరంధ్రం ఓపెన్ చేసుకున్నారో వాళ్ళే మోక్షులు, ముక్తి పొందుతారు. అంటే విశ్వశక్తితోటి కనెక్ట్ అవుతారు. అంటే అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్తాడు. ఈ జీవుడు ఆ దేవుడు అవుతాడు, దే ఈ జీవుడు దేవునితో కలిసిపోతాడు, ఈ మానవుడు మాధవుడు అవుతాడు. ఎప్పుడైతే బ్రహ్మరంధ్రము సూక్ష్మాతి సూక్ష్మంగా ఎట్లా అంటే నీవార శూకాగ్ర తన్వి సన్నగా ఉంటది, ఆ చెప్పనికి రానట్లాంటిది, అనుభవించాలి దాన్ని అంతే. అట్లా ఎప్పుడైతే మనిషి, మానవుడు, జీవుడు, ఈ మానవుడు పదవ రంధ్రాన్ని ఓపెన్ చేసుకుంటాడో, ఆ పదవ రంధ్రం గుర్తెరుగుతాడో, ఆ మనిషి, ఆ మానవుడు మాధవుడు అవుతాడు. ఈ నరుడు నారాయణుడు అవుతాడు, ఈ జీవుడు దేవుడు అవుతాడు, ఈ జీవాత్మ పరమాత్మ అవుతాడు. అంటే రెండు కలిసిపోతాయి. ఈ నీళ్లు పాలల్లో కలిసిపోతే పాలే అవుతాయి. అర్థమైందా? అంటే మన దేవుడికి జీవుడికి దేవుడికి మధ్యన మూసేసిర్రు రంధ్రాన్ని, కనెక్ట్ అంటే దేవుడికి జీవుడికి మధ్యన వారధి మూసుకపోయింది. ఎప్పుడైతే దేవుడితోటి మనం కలవాలి, సంయోగం చెందాలి, దేవుడితోటి మనం యోగం చెందాలంటే ఆ రంధ్రం ఓపెన్ కావాలి. ఆ రంధ్రం ఓపెన్ కావాలంటే, ఆ రంధ్రం తెరుచుకోవాలంటే, బ్రహ్మరంధ్రం తెరుచుకోవాలంటే సాధన చేయాలి, ధ్యానం చేయాలి. ఎప్పుడైతే నీ మనస్సు కదలని స్థితిలో ఉంటుందో అప్పుడు అసలైనది నీకు గోచరిస్తుంది. ఇప్పుడు బాగా కళ్ళతోటి చూడు ఏమవుతుంది, బాహ్యంగా కళ్ళు దృష్టి చూడు, అన్నిటిని చూడు, అలసిపోతాయి కళ్ళు.
అలసిపోతారు.
మనసు పదే పదే ఆలోచించు, ఏమవుతుంది,
అలసిపోతారు.
మనసు కూడా అలసిపోతుంది.